మన గుర్తేంటిది? కారు గుర్తుకే, కారు గుర్తుకే, క్యామ మల్లేశ్వరన్న కారు గుర్తుకే, క్యామ మల్లేశ్వరన్న కారు గుర్తుకే, క్యామ మల్లేశ్వరన్న కారు గుర్తుకే. బంగారం పెట్టిండా అన్న? మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? మీ బుజ్జి కాలేజీకి పోతే మీ ఇంటికి స్కూటీ పంపిస్తా అని చెప్పిండు. స్కూటీ పంపించిండా మీ బుజ్జికి? మీ బుజ్జికి స్కూటీ పంపించిండా అన్నా? మీ బుజ్జికి స్కూటీ పంపించిండా? మీ చెల్లెకి పంపించిండా? అన్ని మాయ మాటలు చెప్పిండు. కేసీఆర్ కిట్టు పనిచేసిండు, న్యూట్రిషన్ కిట్టు పనిచేసిండు, పిల్లలకు పొద్దున్నే పెట్టే టిఫిన్ బంద్ చేసిండు, రైతు బంధు బంద్ చేసిండు. 15,000 ఇస్తా అన్నాడు. 15,000 ఇచ్చినాక రైతు బంధు, రైతు బంధు వచ్చిందా అమ్మా? రైతు బంధు వచ్చిందా? 15,000 ఇస్తా అని చెప్పిండు, 10,000 కూడా ఇయ్యలే. రుణమాఫీ 9వ తారీఖే చేస్తా అని చెప్పిండు. 9వ తారీఖు 10:30 రుణమాఫీ చేస్తా 2 లక్షలు అని చెప్పిండు. 2 లక్షల రుణమాఫీ అయిందా? 2 లక్షల రుణమాఫీ అయిందా అక్క? 2 లక్షల రుణమాఫీ అయిందా? రుణమాఫీ కాదు, లక్ష కూడా చేయలేదు. బోగస్ మాటలు చెప్పిండు. వడ్లకు ఇప్పుడు అమ్ముకోకండి.
తెచ్చి 10 సంవత్సరాలు సుభిక్షమైనటువంటి పరిపాలన అందించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం, IT, శాంతి భద్రతలు అన్ని రంగాలలో భారతదేశంలోనే ఒక అగ్రగామిగా ఉంచిన కేసీఆర్ గారు అన్న రాజేశ్వర్ రెడ్డి అన్న చెప్పినట్టు అన్ని అమలు కామని హామీలు ఇచ్చి మాయ మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చి 5 నెలలైనా ఒక్క పని చేయలే. అసెంబ్లీ ఎన్నికలప్పుడే 7,500 కోట్లు ఖజానాలో పెడితే హరీష్ అన్న ఏదో టన్ టన్ వస్తాయని చెప్పినందుకు కంప్లైంట్ చేసి ఈ రైతు బంధును ఆపిర్రు. మరి 15,000 ఇస్తున్న ఆ లంగ కొడుకులు మరి 15,000 ఇవ్వాలి కదా. ఆ 7,500 కోట్లను ఖమ్మం జిల్లాకు చెందిన ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డి మినిస్టర్, ఈ మేము ఇన్ఛార్జి అని చెప్పుకునే కోమటిరెడ్డి బ్రదర్స్ ముఖ్యమంత్రి కమిషన్లకు అమ్ముకొని రైతుల నోట్ల మన్ను కొట్టిన దొంగలాళ్ళు. ఆ రైతు నోట్ల మన్ను కొట్టి ఆ కమిషన్లు ఢిల్లీకి చేర్చిర్రు. ఢిల్లీకి చేర్చి రేవంత్ రెడ్డి ఇప్పుడు నా మీద పోటీ చేసేటోడు రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ, ఆదిబట్ల కాడ ప్లాట్లు ఫోర్జరీ చేస్తే టీవీలలో వచ్చిన మాట వాస్తవం, మీకు అందరికీ తెలుసు. మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి పైసలకు బలహీనపడ్డ కాంగ్రెస్ పార్టీ తిరిగి చేర్చుకొని టికెట్ ఇచ్చింది. సోదరులారా, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదైతే కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో 17 పార్లమెంటు సీట్లకు గాను 5 రిజర్వ్ పోతే 12 సీట్లల్లా 5 బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన సామాజిక రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న గొల్ల కుర్మలకు ఒక టికెట్ ఇయ్యలే, అత్యధిక జనాభా ఉన్న గౌడ సామాజిక వర్గానికి ఒక టికెట్ ఇయ్యలే, అత్యధికంగా 80 లక్షల మంది ఉన్న మాదిగలకు ఒక టికెట్ ఇయ్యలే, ముస్లింలకు ఒక టికెట్ ఇయ్యలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులకు ఇవ్వకుండా అటు ఇటు తిరిగి వచ్చిన దొంగలకు టికెట్లు ఇచ్చిన మాట మీకు అందరికీ తెలుసు. ఈ మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిన్న మొన్నటి దాకా ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రి అయిన దొంగ కడియం శ్రీహరి లాంటి వాళ్ళకి ఇచ్చింది. అదే విధంగా హైదరాబాద్ లో రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి, నాగేందర్ 6 మందికి దొంగలకు టికెట్లు ఇచ్చిర్రు. సోదరులారా, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలే ఈ కొడుకులకు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధమైరనే మాట నేను మీతో మనవి చేస్తా ఉన్నా. సోదరులారా, ఈ పార్టీలు ఫిరాయించే కొడుకులు ఎసంటోళ్ళంటే ఇక్కడ అందరు రైతులు. మనము ఒడ్లు నానబోస్తే మండేకు తాళ్ళు మీదికి తేలుతుంది, అసలు ఒడ్లు కిందికి పోతాయి. అసలు ఒడ్లంతా మీరు ఈ తాలుగాళ్ళే వాళ్ళు అని మనం చేస్తా ఉన్నా. కాబట్టి నాకు ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తిని, నేను కూడా మీ కార్యకర్తలాగా కింద ఉండి వచ్చినటువంటి వ్యక్తిని, క్రమశిక్షణతో విధేయతతో పార్టీకి పనిచేస్తే నన్ను కేసీఆర్ గారు ఆదరించారు. నేను 34 ఏళ్లు కాంగ్రెస్ లో పనిచేసిన ఆ దొంగలు టికెట్లు అమ్ముకుంటారు, పార్టీల పదవులు అమ్ముకుంటారు. నాకు అన్యాయం చేస్తే కేసీఆర్ గారు ఆదరించి 5 సంవత్సరాలు క్రమశిక్షణతో పార్టీలో పనిచేస్తే ఇంత పెద్ద పార్లమెంట్ అవకాశం కల్పించింది. ఒకసారి ఆలోచించండి. కాబట్టి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.